ఉండాలి, విపరీతమైన రేట్లు ఉండాలి. రూపాయలు దోసకాయ ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు, కారకాయ ముప్పై రెండు రూపాయలు, అన్నీ అనుకూలంగా ఉన్నాయి.
ఇప్పుడు ఏమి ఇప్పుడు ఏమి రావట్లేదా?
ఆ? బెండకాయలు బాగా డౌన్గా ఉన్నాయి, ఇరవై రూపాయలు బెండకాయలు.
ఏమి మిగలట్లేదా అసలు?
ఏ రేట్ అంటే రైతులు మిగలతలే అన్న, రైతులకు బాగా ఇదైపోయింది, రైతుల రేటు బాగా డౌన్ అయిపోయింది, రేట్లు రైతులకు మిగలతలేదు.
హ్మ్.
రైతులు కొంతమంది బెండకాయలు తొక్కించేట్టుకున్నారు. వారం రోజులు అయితే ఇదే రేట్లు ఉంటే తొక్కిచ్చేస్తారు బెండకాయలు.
హ్మ్. ఇంకా కూరగాయలు ఏమున్నాయి మొత్తం వచ్చేసి?
కూరగాయలన్నీ అనుకూలంగానే ఉన్నాయి కానీ రేట్లు మట్టుకి బాగా డౌన్ ఉన్నాయి. రైతులు బాధపడుతున్నారు, బాగా ఇబ్బంది పడుతున్నారు.
ఆ! ఓకే. ఇప్పుడు రైతు మార్కెట్‌లో రేట్లు ఎలా ఉన్నాయి మరి?
రైతు మార్కెట్లో రేట్లు బాగా డౌన్గా ఉన్నాయి అన్న.
ఇప్పుడు దళారులు ఇదవుతున్నారా? లేకపోతే మీరు ఇదవుతున్నారా?
దళారులు ఏమన్నా అన్నీ బాగానే ఉన్నాయి కానీ రైతులకే కొంచెం బాగా అమౌంట్ తక్కువగా ఉంది రేట్లు.
హ్మ్.
రైతులకి ఇంకో రెండు రూపాయలు పెంచుంటే బాగుంటుంది అన్నమాట.
అప్పుడు రైతు మార్కెట్‌లో ఒక కూరగాయలు అమ్ముతున్నారు కదా! మరి దాని గురించి ఏంటి?
బాగుందన్న రైతులు ఎక్కువ ఇదే ప్రాబ్లం ఏం లేదన్న.
ఏ కాటా కాటా రేట్లు కాటా రేట్లు కొంచెం తేడా ఉన్నాయి అంటున్నారు.
ఇది ఇది కాటా రేటు ఎవరో ఒకరు తేడాస్తున్నారు కానీ
ఆ! లేదు లేదు. ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టే నేనొచ్చా. అది.
చూడండి అన్న, ఒకసారి చెక్ చేయండి ఒకసారి.
ఆ! ఆ! చెక్ చేస్తా ఇప్పుడు.
బాగానే ఉంది. కూరగాయలు బాగానే ఉంది.
రేట్లు ఎక్కువ ఉన్నాయా? తక్కువ ఉన్నాయా?
కరెక్ట్గా రీజన్గానే ఉంది.
వెయిటు?
రేటు కరెక్టే.
వెయిట్ కరెక్ట్‌గానే ఉందా? ఓకే. రైట్. ఎంతండి?
ఇప్పుడు వేసేస్తానండి. గిన్నెకాయలు యాభై రూపాయలు,
ఆ! ఇంకే తోటకూర?
ఇరవైకి ఐదు కట్టలండి. ఇప్పుడు మళ్ళీ ఇరవైకి ఐదు కట్టలు,
ఏదండి? పదికే నాలుగో, మూడో ఇవ్వాలి కదండీ!
పదికి నాలుగు మూడు వెళ్ళిపోయినా మనం మిగిలిపోయినాయిగా మళ్ళీ ఇప్పుడైనా ఇలాగా ఇరవైకి ఐదు కట్టలు ఉన్నాయి. ఈ దండి ఇరవై ఆరు
ఈరోజు రేటు చెప్పండి. ఆ? ఇరవై. సేల్స్ బాగానే ఉందా?
పర్లేదండి, వ్యాపారం పెద్దగా లేదు.
ఆ? ఇవాళ అసలు లేదా? ఈరోజు రేటు ముప్పై ఎనిమిది. సేల్స్ బాగానే ఉందండి? బాగానే ఉందిగా? కానీ మామిడికాయలు కానీ రేట్లు
ప్రస్తుతం దెబ్బ కొట్టింది వ్యాపారం అండి, ఏం లేదండి.
ఆ? ఏం బాగాలేదా?
పంట పోయిందండి వర్షాలకి, తీవ్ర లాసులో ఉన్నాం.
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన పదిహేను వేలు ఎంత ఎత్తా అన్నారు కదా, డెబ్బై ఐదు వేలు.
వేస్తారండి, టైం
ఆహా, ములక్కాయలకేమో యాభై వేలు ఉన్న వేరే దానికేమో కాకరకాయలకి వీటికి కొంచెం వేస్తా అన్నారు కదా మరి.
వేస్తారని చూస్తాం. కొంచెం గవర్నమెంట్ కొంచెం వీక్లో ఉంది కదా, వేస్తారు.
ఆహా లేదు, ఆల్రెడీ వేసేసారండి.
వేస్తారు.
వేసారు అంటున్నారు కదా మరి. మీ మీరేదో పంటలు వేసారు అంటున్నారు కదా మరి.
మేము కౌలుదారులు అండి, మేము కౌలుదారులు.
ఆ? కౌలుదారులా? పంటవారు కదా. అల్లం అన్నం ఎల్లుల్లిపాయలు ఇది ఇప్పుడు ప్రస్తుతానికి వ్యాపారం.
అల్లం కేజీ డెబ్బై,
ఉమ్.
ఇది మూడు వందల ఎనభై.
ఉమ్. ఏమన్నా మిగులుతుందండి?
యాభై రూపాయలకి ఇచ్చాను.
ఆ?
ఎల్లుల్లిపాయలు ఎన్ని
కేజీకా? అంతేనా?
యాభై రూపాయలకి.
ఇప్పుడు ఈవో గారు ఏమన్నా సపోర్ట్ చేస్తున్నారా మీకు ఏమన్నా? సరే సరే.